నమస్కారం. విద్యాధర ప్రకాశానికి మీకు స్వాగతం. నేను అనుకునే ఈ జడ పదార్థానికి నువ్వు తల్లివి. నువ్వు గుర్తించలేని ఆ ఆత్మ పదార్థానికి నేను తల్లిని. నేను బంధానికి అతీతం, మరణం రహస్యం ఎరిగిన వాడను. నీ వాంఛ, నీ ప్రేమ, నీ మోహం నన్ను కట్టి పడేయలేవు. నువ్వు నన్ను కన్న తల్లివి తండ్రివి అయినా కానీ నీ స్వార్థ ప్రయోజనాల బంధాలకు నా ఆత్మ ఉన్నతి లొంగదు. మీలాగా క్షణాల్లో మారిపోయే భావం కాదు నాది. నా సత్యం కాలాన్ని దాటి నిలిచే మౌనం. నాకంటూ ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. ఇది తాత్కాలిక మాయా ప్రశంసమే. నేను అలుపంటూ లేని బాటసారిని, అనంత నిశ్శబ్దం వైపు నడుస్తున్న వాడిని. నన్ను విడిచిపెట్టడం మీకు ఉత్తమం. ఎందుకంటే నేను ఈ ప్రాపంచిక జీవితంలో కొనసాగలేను. నేను శూన్యంలో లయమవ్వాలని పుట్టిన ఆత్మను. నాలాగా మీరుండలేరు.